గుడ్ ఆఫ్నూన్ సార్ చెప్పమ్ గుడ్ ఆఫ్నూన్ సార్ డాక్టర్ ప్రవలికా తిరుమాన్ శెట్టి గైనాకోజిస్ వర్కింగ్ ఇన్ ద గవర్నమెంట్ హాస్పిటల్ విజయవాడ ఆస్ అ యంగ్ హిస్ క్వెస్ ట గవర్నమెంట్ వట్ ఆర్ ద స్టేట్ దేట్ ఆర్ ప్లానింగ్ టూ హెల్ప్ దంగ్ కపుల్ హోంట్ ప్లాన్ ప్రెగ్నెన్సీ అండ్ హల్డ్రన్ బట్ డూ బికాస్ ఆఫ్ ఫైనాన్షియల్ క్రైసిస్ తెలుగులో అందరికీ అర్థమయ్యేలాగా కొత్తగా పెళ్ళైన నూతన జంట నూతన జంటలకి వాళ్ళు ప్రెగ్నెన్సీ పిల్లల్ని ప్లాన్ చేసుకోవాలన్నా కూడా ఆర్థిక సమస్యల వల్ల పిల్లల్ని ప్లాన్ చేసుకోవడానికి ఆలోచిస్తున్నారు దీనికి గవర్నమెంట్ ఏం చేయాలనుకుంటుంది ఓకే ఇప్పుడు చెప్పింది ఒక ఇష్యూ అది నేను పనిచేస్తాను ఎట్లా పాలసీలు తీసుకురావాలి కొత్తగా జనాభా నిర్వహణ పాలసీ తీసుకొస్తాం అందులో ఈ సమస్య కూడా అడ్రస్ చేస్తాం మీరు కూడా మీ సూచనలు ఇవ్వండి నేను కూడా తీసుకొచ్చి చేస్తాను డెఫినెట్గా అంటే ఒకేసారి అన్ని పాలసీలు కూడా ఒక వ్యక్తికి చేస్తాం కానీ చేసినప్పుడు అది సస్టైనబిలిటీ ఉండాలి అది ఉపయోగపడాలి డెఫినెట్గా మీరు ఇచ్చిన సజెషన్స్ అన్నీ తీసుకుంటా ఎన్ని వీలైతే అన్ని సమస్యల్ని పరిష్కారం చేయడం కోసం మనం అందరం కలిసి పనిచేద్దాం డెఫినెట్గా అమ్మా ఏమనుకోవద్దండి అమ్మా టైం తక్కువ ఉంది అందరూ వెళ్ళాలనుకుంటున్నారు మీరు ఏదైనా ఉంటే రాసి ఇవ్వండి లేదంటే మీరు ఇటు రండి ఫోటో తీసుకుని వెళ్తారు మీ ముగ్గురు మాత్రం మీ ముగ్గురు రండి ఇట్రా నువ్వు కూడా వచ్చేసి థ్యాంక్ యూ సార్ థ్యాంక్ యూ సో మచ్ ఫర్ ద ఇంటరాక్షన్ ఐ ఇన్వైట్ శ్రీ ఎంటి కృష్ణబాబు గారు స్పెషల్ చీఫ్ సెక్రటరీ టు గవర్నమెంట్ టు ప్రపోజ్ వర్డ్ ఆఫ్ థ్యాంక్స్